హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ టాప్ నేతలకు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ భారీ వార్నింగ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వైసీపీ అధినేత జగన్ ను కలిశారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతిపక్ష నేతలపై పెడుతున్న కేసులపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తాము ఎలాంటి కేసులు ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. కేసుల విచారణకు తాము భయపడమని చెప్పారు. తప్పు చేస్తే శిక్ష తప్పదని, కానీ అమాయకులపై కేసులు పెట్టడం సరికాదని బొత్స సూచించారు. ప్రభుత్వం తమది కాదని, తాము వద్దన్నా విచారణ చేయడం మాననన్నారు. తాను రెడీ కాదని చెబితే విచారణ చేయడం మానరు కదా అని, రెడీ అని అంటే చేస్తారా అని ప్రశ్నించారు. చట్టం ప్రకారం కాకుండా కక్ష సాధింపులకు పాల్పడితే ఇదే రోజు మళ్లీ వస్తుందని కూటమి నాయకులు గుర్తుపెట్టుకోవాలని ఎమ్మెల్సీ బొత్స వ్యాఖ్యానించారు. ఇతరులపై బురద జల్లడం తమ విధానం కాదన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలపై నిలదీస్తామన్నారు. అసెంబ్లీ శాసన మండలికి వెళ్లామనేది ముఖ్యం కాదని, ప్రజా సమస్యలపై పోరాటం చేశామనేదే చూడాలన్నారు. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని బొత్స హెచ్చరించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.